ఉల్లిగడ్డలు రైతులు మార్కెట్ పోతే ఉల్లిగడ్డలు రైడు అందులో అవన్నీ కూలిపోతూ ఉంటే చంద్రబాబు నాయుడు కింటానికి పన్నెండు వందలు చెప్పిన కొని అవి తీసుకొని మళ్ళా తిరిగి మార్కెట్ యార్లో యాల పెట్టే ఆ యాలప్పుడు అవి యాభై నూరు డెబ్బై రూపాయలు చెప్పిన వ్యాపారస్తులు కొడుతూ ఉంటే అవి మొత్తము గోడౌన్ అక్కడే ఉన్న అవకాశాన్ని ధన్యవాదాలు తెలుపుతున్నాను చంద్రబాబు నాయుడు అందరి అందరికీ న్యాయం చేకూరు కను తాను చంద్రబాబు నాయుడికి దక్కి తగ్గి అవకాశం కొన్ని పెద్ద ప్రవేశం తెలియజేస్తున్నాను నమస్కారం ఈరోజు మొన్న అసెంబ్లీలో ఈ విషయం పైన పెద్దయి మన చంద్రబాబు నాయుడు గారు మన గారు ప్రజల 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 రైతుకి నిలబడే వ్యక్తి అంటే ఒక చంద్రబాబు నాయుడు సార్ తప్ప ఇంకెవరు కాదని సభాముఖంగా మీ అందరూ తెలియజేస్తున్నా ఎందుకంటే రైతుల కష్టాలు తీర్చాలన్నా తెలుగు రాష్ట్రం బాగుపడాలన్నా ఈ రోజు నారా చంద్రబాబు నాయుడు కాదు ఉండేది తప్ప మన ఏపీ బాగుపడే ఆలోచన లేదు ఈ ఒకటి నెల సంవత్సరాల లోపల ఎన్నో అభివృద్ధి చెప్పిన సూపర్ సిక్స్ కానీ మిగతా కార్యక్రమాలని కూడా సక్సెస్ చేయడం జరిగింది అది ఒక చంద్రబాబు నాయుడు గారికి సాధ్యం అవుతుంది అదేవిధంగా ఈ మధ్యకాలంలో వైసీపీ నాయకులు కొంతమంది పని కట్టుకొని మాట్లాడుతున్నారు అయ్యా ఏం చేశారని అయ్యా ఏం చేశారు మీ కళ్ళు కనబడవా మీ కళ్ళకి ఏమైనా దుమ్మినాయా మొన్న ఒకటి ఇక్కడ జిల్లా మా పట్టుకొండ పట్టుకొండ గోపాల్ ప్రాంత్ లో ఒక వైసీపీ అయింది ఆ సభలోన కొంతమంది వైసీపీ నాయకులు ఇష్టాచారంగా మాట్లాడడం జరిగింది వెన్నుపోటు వెన్నుపోటు అనే పదార్థంతో మాట్లాడడం జరిగింది అయ్యా నువ్వు ఏ పార్టీలో ఉంటావో తెలుసు ఎప్పుడు ఏ పార్టీలో ఉంటావో నువ్వు జిల్లా అధ్యక్షుడు ఏ పార్టీలో ఉన్నావు అర్థం కాదు వరకు వైసీపీ మన వైసీపీ ఇంకో పార్టీ పోయే వ్యక్తి ఈ రోజు మా చంద్రబాబు నాయుడు గురించి మాట్లాడుతున్నావు అంటే చాలా కాబట్టి దయచేసి జిల్లా అధ్యక్షుడికి ఎస్వి మోహన్ రెడ్డి గారికి నేను ఒకటే చెప్తున్నా మీరు మాట్లాడవు ఇది సభ కాదు మీరు మాట్లాడే తీరు కూడా మంచిది కాదని ఈ సభ ముఖంగా తెలియజేస్తున్నా నువ్వు నువ్వు మీరా మాట్లాడేది మా చంద్రబాబు నాయుడు నుంచి మా చంద్రబాబు నాయుడు దగ్గర ఎన్ని తోలు వచ్చావు ఎందుకు తోలు నీకు తెలీదా నువ్వు పార్టీకి నిధుడిగా నువ్వు పనిచేసే వ్యక్తి అని మిమ్మల్ని హెచ్చరించుకున్నా అదే విధంగా మాజీ మాజీ ఎమ్మెల్యే గారు శ్రీదేవి గారు కూడా కొద్దిగా ఏదో మాట్లాడడం జరిగింది అమ్మా నీకు విషయం